Audio Jungle. Audio Jungle.
B R nine టీవీకి స్వాగతం. శిరోమండలం కేసులో తోట త్రిమూర్తులకు జైలు శిక్ష హర్షం వ్యక్తం చేసిన దళిత సంఘాలు. కాకినాడ జిల్లా పిఠాపురం పంతొమ్మిది వందల తొంభై ఆరులో రామచంద్రపురం మండలం వెంకట్రాయపాలెంలో తమకు ఓటు వేయలేదన్న నెపంతో ఇద్దరు యువకులను హింసించి శిరోమండలం చేయించిన తోట త్రిమూర్తులు దళిత సంఘాల పోరాట ఫలితంగా నేటికీ జైలు శిక్ష పడటం దళిత హక్కుల పోరాట సమితి తరపున హర్షం వ్యక్తం చేశారు. తోట త్రిమూర్తులు మరో తొమ్మిది మంది పద్దెనిమిది నెలల జైలు శిక్ష కోర్టు తీర్పును విని స్థానిక మున్సిపాలిటీ ఆవరణలో ఉన్న అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా దళిత హక్కుల పోరాట సమితి కాకినాడ జిల్లా ప్రధాన కార్యదర్శి శాఖ రామకృష్ణ మాట్లాడుతూ ఇరవై ఎనిమిది సంవత్సరాల పాటు ఏ పార్టీ మారితే ఆ పార్టీతో పొత్తుగా వ్యవహరించి శిక్ష నుండి ఇన్నాళ్ళు తప్పించుకున్న చట్టం ముందు అందరూ సమానులే అని, చట్టం తన పని తను చేసుకుంటూ పోతుందని ఈ తీర్పుతో రుజువైందని, కోర్టు ఇచ్చిన ఈ తీర్పుకు దళిత సంఘాలు హర్షం వ్యక్తం చేస్తున్నామని ఆయన అన్నారు. భవిష్యత్తులో దళితుల జోలికొస్తే ఎంతటి వారినైనా వదలబోమని హెచ్చరించారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశించిన కుల నిర్మూలన అయిన రోజునే బడుగు బలహీన వర్గాలు అభివృద్ధి చెందుతాయని అంబేద్కర్ అన్న మాటలు నెరవేరాలన్నదే దళిత సంఘాల ఆశయమని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో మాల మహానాడు నాయకులు కండవల్లి సుబ్బారావు, చెరుకూరి గణపతి, బోడా యేసురత్నం, రవి తదితరులు పాల్గొన్నారు.
మేము హర్ష హర్ష వ్యక్తం చేస్తూ ఉన్నాం. అయితే ఇది చంద్రబాబు నాయుడు ప్రభుత్వం, అప్పట్లో టీడీపీ ప్రభుత్వం దీన్ని వెనకేసుకుని వచ్చి వచ్చారు. ఇలా కా కాలయాపన చే చేసుకుంటా ఈ కేసును సాగించుకుంటూ వచ్చారు. అదేవిధంగా వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా కొమ్ము కాసే పద్ధతిని కొనసాగించి కొనసాగించారు. ఇప్పటికీ ఏది ఏమైనా చట్టం తన పని తను చేసుకుంటూ వెళ్తుందనే దళితులకి ఒక నమ్మకం కలిగించడంలో మేము దళిత సంఘాలుగా హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నాం. భవిష్యత్తులో ఇలాంటివి ఏమైనా జరిగినా కూడా మేము దళితులంతా ఈ ఐక్యతగా పోరాటం చేసి న్యాయం జరిగేదాకా ఇలా మేము పోరాటం చేస్తామని దళిత హక్కుల పోరాట సమితి నుంచి తెలియజేస్తూ ఉన్నాం. ఇలాగా దేశంలో చూడనియండి, రాష్ట్రంలో కానివ్వండి, అగ్రవర్ణాలు దళితులపైన ఎప్పుడు దాడులు చేస్తూనే ఉన్నారు. దళితులు దాడికి గురవుతూనే ఉన్నారు. ఈ పద్ధతి బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత విపరీతంగా పెరిగిపోతూ ఉన్నాయి. ఇవాళ కులం లేనిదే రాజకీయం లేదు, మతం లేనిదే రాజకీయం లేదు. ఈ కుల మతాలను అడ్డు పెట్టుకుని రాజకీయాలు చేస్తూ ఉన్నారు. ఇవాళ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కుల రాజకీయాలు, మత రాజకీయాలు ఎప్పుడైతే పోతాయో అప్పుడే బడుగు బలహీన వర్గాలకి న్యాయం జరుగుతుంది, సామాజిక న్యాయం జరుగుతుందని అంబేద్కర్ ఆనాడు ఎప్పుడో గాంధీ గారితో పోరాటం చేసిన సందర్భాలు మనం అనేక సందర్భాల్లో చూసి ఉన్నాం. అది ఈ కేసు ద్వారా నిజమైందని మేము భావిస్తూ ఉన్నాం. భవిష్యత్తులో ఇంకెప్పుడు కూడా దళితుల జోలికి వస్తే ఐక్యత పోరాటంతో పోరాడతామని ఈ సందర్భంగా మేము పిఠాపురం నుంచి తెలియజేస్తూ ఉన్నాం.
నేను పిఠాపురం జిల్లా ఆఫీస్ నుండి ఆంధ్రమాల మహానాడు ఇరవై ఎనిమిది సంవత్సరాలు బట్టి పోరాడుతూ పోరాడుతూ ఉండేటప్పటికి ఇవాళ తోట త్రిమూర్తులు గారికి శిక్ష పడ్డది. ఇంకా పెరగా పెంచాలని చెప్పి మేము కోర్టు వారిని కోరుకుంటున్నాం. ఇది ఇంకా దళితులేటు అన్నది ఈ ఆలు చూపించారు మాకు చట్ట చట్టరూపంగానే. ఇంకెప్పుడు కూడా మా జోలికి వస్తే ఎలాగ ఉంటుందని చెప్పి నాయకులకి బుద్ధి చెప్తాం. ఇప్పుడు వచ్చి గవర్నమెంట్ మోడీ గారికి కూడా బుద్ధి చెప్తాం. ఇది మాతో ఇంకా ఇంకా చాలామంది ఉన్నారు, వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయాలి. దళితులు అంటే చాలా సేపు కాపాడుతున్నారు మోడీ గారికి, ఇందులో ఓసీ నాయకులకి. దాని మీద చట్టం చర్య తీసుకుంటుందని చెప్పి మేము కోరుకుంటున్నాం.
దళిత హక్కుల పోరాటం నుండి పిఠాపురం నుండి మాట్లాడుతున్నాం. ఈరోజు రెండు వేల తొమ్మిదిలో జరిగిన అటువంటి శిరోమండలాన్ని బట్టి చేసిన విధానం తోట త్రిమూర్తులు గారిని శిక్ష కోర్టు కోర్టు వేసినందుకు మేము సంతోషం పడుతున్నాం. ఎంచేతనంటే అహంకారంతో అతను చేసిన శిరోమండలాన్ని ఇంతవరకు మేము ఎదుర్కొంటూ ఈరోజు కోర్టు ద్వారా ఇచ్చిన తీర్పు ద్వారా మేము దళితుల ఐక్యత ఇలా ఉంటుందని తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి దీన్ని బట్టి ఇటువంటి ఎప్పుడు ఎటువంటి చర్యలు తీసుకోకుండా ముందు ముందు జాగ్రత్త పడమని హెచ్చరిస్తూ ఈ మాటలు ముగిస్తున్నాం.